మన యూపీ సీఎం గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటారా, ఈరోజు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము ఏ సోషల్ మీడియా చూసినా కూడా కొనుక్కున్న వాళ్ళందరూ కూడా లేచి రోడ్ల మీదకి వచ్చారు. ఏంటి తెలిసిందే కదా అందరికీ, I love Mohammed poster పెట్టినందుకు మన యూపీ సీఎం గారు కొంతమందిని అరెస్ట్ చేశారు. ఏం చేశాడు? పోస్టర్ మీద I love Mohammed అని రాసుకున్నారు, అంతే కదా. ఇప్పుడు ఎంతోమంది భారతదేశంలో ఉన్నారు, ఇండియన్స్ ఉన్నారు, వాళ్ళకి నచ్చినట్టు ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు, హీరోలు ఫోటోలు పెట్టుకుంటారు, ఎవరికి ఏం అభ్యంతరం లేదు కదా. అలాగే తన యొక్క ఎవరైతే ఉన్నారో హీరో, అతని పేరు రాసుకున్నాడు అంతే ప్రవక్త గారి, అతన్ని హీరో అనుకున్నప్పుడు దాంట్లో తప్పే ఉంది. ఆ విషయం మీద అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరు మనోభావాలు దెబ్బతినేటట్టు రాయలేదు కదా, ఎవరిని కించపరిచేటట్టు అతను కొటేషన్స్ రాయలేదు కదా. కానీ డబ్బా ముస్లిం సోదరులు అయితే సీఎం గారు అయితే కొనుక్కున్న వాళ్ళందరినీ కూడా లేపాడు ఈరోజు. చాలా thanks అయ్యా.